Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వినాయకుని 32 అవతారాల్లో బాలగణపతి మొదటి అవతారం. ఈ అవతారంలో వినాయకుడు బాలుని రూపంలో దర్శనమిస్తాడు. అన్ని చోట్ల స్వామి పారాడే పసిపాపల గజముఖంతో నాలుగు చేతులతో దర్శనమిస్తాడు. రెండు చేతులతో తీపి పదార్థాలను పట్టుకొని తొండంతో వాటిని తింటున్నట్లుగా కొన్ని చోట్ల, మరికొన్ని చోట్ల గజముఖంతో సింహాసనాధీశుడై చతుర్భుజునిగా కనిపిస్తాడు. ఒక చేతిలో మామిడి పండు, మరొక చేత పనస పండు, ఇంకొక చేతిలో చెరుకు గడలు, మరొక చేత లడ్డులు ధరించి ఉంటాడు బాలగణపతి. ఈ బాలగణపతిని ధ్యానించడం వల్ల బాలగణపతి రూపం మనకు ప్రశాంతను చేకూరుస్తుంది. దైవ స్వరూపాలైన పసిపిల్లలను చూస్తేనే మనం ఎంతో సంతోషిస్తాం. మరి అటువంటిది దైవమే శిశువు రూపంలో కనపడితే ఆ అద్వితీయమైన ఆనందాన్ని మాటలతో చెప్పడం అసాధ్యం. పిల్లల నక్షత్రాలకు అనుగుణంగా మంచి రోజు చూసుకొని బాలగణపతి హోమం చేయించడం వల్ల పిల్లల్లో బుద్ధిమాంద్యం తగ్గి చదువులోనూ ఆటపాటల్లోనూ ఇతర విద్యల్లోనూ చురుగ్గా తయారవుతారు. మొండితనం, చెడు బుద్ధులు, మంచి సంస్కారాన్ని, నడవడికను పొందుతారు బాలగణపతిని పూజించడం ద్వారా. అలాగే గణేశుడి యొక్క ఈ 32 రూపాల్లో తరుణ గణపతి రెండవ రూపం. తరుణ గణపతి అంటే యువ గణేశుడు. ఎర్రటి రంగులో ఉంటాడు మరియు 8 చేతులు కలిగి ఉంటాడు. అతను తన చేతుల్లో చెరుకు కొమ్మ, వరి కొమ్మ, గులాబీ పండు మరియు చెక్క ఆపిల్, మోదకం, ఏనుగు ముళ్ళు, పాంసం మరియు స్వంత విరిగిన దంతం వంటి అనేక వస్తువులను కలిగి ఉంటాడు. తరుణ గణపతి అన్ని జీవుల్లో పురోగతి మరియు యవ్వనాన్ని సూచిస్తుంది. ఈ తరుణ గణపతి కరుణామయ ముఖంతో యువదేవుడుగా చిత్రీకరించబడ్డాడు. తరుణ గణపతి వాయువు యొక్క ప్రాథమిక అంశాన్ని సూచిస్తుంది. గణేశ జయంతి అంశాన్ని సూచిస్తుంది. గణేశ జయంతి, సంకటహర చతుర్థి మరియు దుర్వా గణపతి నాడు భగవంతుణ్ణి పూజిస్తారు. గణేశుడు తన భక్తులకు మంచి ఆరోగ్యము, శ్రేయస్సు మరియు ఆనందంతో ఆశీర్వదిస్తాడు మరియు వారి మార్గాల నుండి అడ్డంకులను తొలగిస్తాడు. తరుణ గణపతి యొక్క ప్రసిద్ధ ఆలయాలు ఉజ్జయినిలోని శ్రీ మహాకాళేశ్వర ఆలయం మరియు కర్ణాటకలోని మైసూరులోని చామరాజనగర్ మరియు నంజన్గూడ్లోని ఆలయాలు ఉన్నాయి.
వినాయకుని భక్తులు తరుణ గణపతి మంత్రాన్ని పఠిస్తూ తరుణ గణపతి రూపాన్ని పూజిస్తారు. వీరగణపతి. ఈ 32 రూపాల్లో నాలుగవ రూపం వీరగణపతి. ఆయన రూపం అత్యంత శక్తివంతంగా రక్తవర్ణంతో ప్రకాశిస్తుంది. వీరగణపతికి 16 చేతులుంటాయి. ఆ చేతుల్లో ధనస్సు, బాణాలు, చక్రం, త్రిశూలం, బేతాళం, పరశు, ఖడ్గం, గద, పాసం వంటి ఆయుధాలను ధరించి ఉంటాడు. ఆయన రూపం పంచమహాభూతాలలో అగ్నితత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. అగ్ని సాన్నిధ్యంతో ఆయన రూపం శక్తి, ధైర్యం, సాహసానికి చిహ్నంగా కనిపిస్తాడు వీరగణపతి. వీరగణపతిని పూజించడం వల్ల భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారికి శత్రుబాధలు తొలగిపోతాయి. జీవితంలో ఎదురయ్యే విఘ్నాలు తీరిపోతాయి. విశేషమైన ధన సంపద, విజయ మార్గం, మనోబలాన్ని పొందుతారు. భయాలు దూరమై ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆయన అనుగ్రహంతో కుటుంబ కళ్యాణము మరియు శాంతి సౌఖ్యాలు కలుగుతాయి వీరగణపతిని పూజించడం ద్వారా. వీరగణపతిని ప్రతి ఉదయం శుచిగా స్నానం చేసి స్వచ్ఛమైన వస్త్రాలను ధరించి వినాయకుని ప్రతిమను ముందు దీపారాధన చేసి పుష్పాలు, పండ్లు సమర్పించి శ్రద్ధతో నమస్కరించాలి. అనంతరం వీరగణపతి ధ్యాన శ్లోకాన్ని రోజుకు 5 సార్లు పఠించాలి. ఏ పనిని ప్రారంభించితే ముందు ఆయనను ధ్యానించడం ద్వారా ఆ కార్యం సఫలమవుతుంది. ఈ విధంగా సత్యనిష్టతో, భక్తితో ధ్యానం చేస్తే శక్తి, ఐశ్వర్యం, అభయమానంగా జీవితం కొనసాగుతుంది. వీరగణపతిని ఈ విధంగా ధ్యానం చేయొచ్చు. భేతాళ శక్తి శర కార్ముక కీట ఖడ్గ ఖడ్వాంగ ముద్గర గదాంకుశ పాసహస్తాన్ శూలాంచకుత పరశుధ్వజ ముద్వహస్తాం వీరం గణేశమరుణం సతతం స్మరామి అని వీరగణపతిని ధ్యానం చేయాలి. ఈ తర్వాత వినాయకుడి 32 రూపాల్లో శక్తి గణపతి. ఈ శక్తి గణపతిని పూజించడం ద్వారా ముఖ్యంగా ఆమెతో కలిసి లేక ఆమె నుండి శక్తిని పొందుతూ ఉండే రూపంలో గణపతిని పూజిస్తాడు. పురాణాలలో పార్వతీదేవికి వినాయకుడు కుమారుడైనందున గణపతికి శక్తి రూపంలో దేవి తోడుగా ఉండడం అనేది సహజమైన ప్రక్రియగా ఉంటుంది. అయినప్పటికీ శక్తి గణపతి అనేది ఒక ప్రత్యేకమైన దైవరూపం కంటే వివిధ సంప్రదాయాల్లో వివిధ రూపాంతరాల్లో గణపతిని ఆరాధించే పద్ధతిగా పరిగణించబడుతుంది.
హిందూ తత్వశాస్త్రంలో శక్తి అంటే మరియు స్త్రీ శక్తి, పురుష శక్తి ఒకదానితో ఒకటి అనుసంధానించబడింది. గణపతి శివుని కుమారుడిగా పార్వతీదేవి యొక్క శక్తికి ప్రతిరూపంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఆమెతో గణపతిని ఆరాధించడం ద్వారా శక్తి సమతుల్యతను సాధించవచ్చు. పార్వతీదేవికి సంబంధించిన ఒక రూపం లేదా శక్తితో కూడిన రూపంలో గణపతిని పూజించడం వల్ల శుభాలు, సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. శక్తి గణపతికి పూజించడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందగలరు, అడ్డంకులను అధిగమించగలరు. ఈ శక్తి గణపతి యొక్క ఆలయాలు హైదరాబాదులోని రామ్కోట్లో ఉన్న శక్తి గణపతి ఆలయం ఉంది. పురాణాల్లో గణపతి మరియు పార్వతీదేవి మధ్య ఉన్న సంబంధం, గణపతికి శక్తి సమూహంతో కూడిన వివిధ రూపాంతరాలు వివరించబడ్డాయి. గణేశుడు శివుడు మరియు పార్వతీదేవి కుమారుడు. ఆయన అడ్డంకులను తొలగించేవాడు మరియు విజయానికి నాంది పలికేవాడు మరియు ప్రేమించబడ్డాడు, పూజింపబడ్డాడు. ఆయనకి ఏనుగు ముఖం ఉంది, కానీ మానవ తలతో కూడిన ఆదిమ రూపం కూడా ఉంది. ఆయనను బలవీరుడిగా, సంతోషకరమైన నృత్యకారుడిగా, మధురమైన బిడ్డగా మరెన్నో జరుపుకుంటారు. ఏదైనా ప్రయత్నాన్ని ప్రారంభించేటప్పుడు, ఏదైనా ప్రయత్నాన్ని చేపట్టేటప్పుడు ఆయన ఆశీర్వాదం పొందడం మంచి ఆచారంగా పరిగణించబడుతుంది. గణపతి పూజ చాలా పురాతన కాలం నుంచి జరుగుతుంది మరియు గణపతి ఆరాధన ఆయన గణపతిని ఆదిశంకరులు హిందూ మతంలో అతి ప్రాథమిక ఆరాధనలో ఒకటిగా స్థాపించారు. ఈ 32 యొక్క గణపతుల్లో ద్విజ గణపతి. ఈ ద్విజ గణపతి, ద్విజ అనే పదం ద్వి అనే రెండు పదాల కలయిక. ఇది రెండవ సంఖ్యను సూచిస్తుంది. ఒక జన్మ మరియు సంక్షిప్తకరణ జ అంటే జననం. అందువల్ల ద్విజ అంటే రెండుసార్లు జన్మించడం అని అర్థం. సాధారణంగా ఈ పదాన్ని బ్రాహ్మణులకు సూచించడానికి ఉపయోగిస్తారు. వీరికి సాధారణ జననాన్ని మొదటి జన్మగాను మరియు పవిత్ర దారం ధరించి రెండవ జన్మగా పవిత్ర కర్మలను నిర్వహించే హక్కును పొందడంగా పరిగణిస్తారు. అయితే ద్విజ గణపతిని సృష్టి దేవుడైన బ్రహ్మతో సమానమైన భగవంతుడిగా భావిస్తారు. ఈ గణపతి కూడా బ్రహ్మతో సమానంగా కనిపిస్తాడు. స్వచ్ఛమైన తెలుపు రంగులో ఉంటాడు మరియు 4 తలలు మరియు అదే సంఖ్యలో చేతులతో ఉంటాడు. అతను తన చేతుల్లో రుద్రాక్ష పూసలతో చేసిన జపమాల, కమండలం, నీటి పాత్ర దండం మరియు ఓలే ఆకులతో చేసిన పురాతన రచన లేదా గ్రంథాన్ని కలిగి ఉంటాడు.
ద్విజ గణపతి. ఈ గణేశుడి రూపాన్ని కేరళ రాజధానిలో పలవంగడి గణపతి ఆలయంలో ఉంది. గణేశుడి రూపాన్ని కేరళ రాజధానిలోని తిరువనంతపురంలో గణపతి ఆలయంలో ఒక పెయింటింగ్ మరియు మైసూరు ప్రాంతంలోని కొన్ని దేవాలయాల్లో ఒక శిల్పంగా కూడా చూడవచ్చు. ఇక్కడ 32 గణపతి రూపాలు ప్రదర్శించబడతాయి. వీటిలో ద్విజ గణపతి కూడా ఉంటుంది. అశ్విని నక్షత్రం లేదా ఈ గణపతి రూపానికి సంబంధించిందని చెప్తారు. ద్విజ గణపతిని ఆరాధిస్తే ఆయన ద్వారా ఒకరి ప్రాపంచిక జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు. ఆయనను విశ్వాసంతో పూజించడం వల్ల ప్రజలు హోదా పొందుతారని, వారి పని ప్రదేశంలో మరియు సమాజంలో మంచి పేరు కీర్తి పొందుతారని నమ్ముతారు. అప్పులను తగ్గించడంలో మరియు మంచి భౌతిక లాభాలను పొందేలా చేయడంలో ఈ ద్విజ గణపతి ముఖ్యమైనగా ప్రజలకు సహాయం చేస్తారు. సిద్ధ గణపతి. సిద్ధ గణపతి సాధన మరియు జ్ఞానోదయం కలిగించే దేవుడు అని అర్థం. వచ్చే గణేశుడి రూపం ఆయన భౌతిక ఆధ్యాత్మిక విజయాలకు జ్ఞానానికి అధిపతిగా పూజిస్తారు. సిద్ధి అనేది గణేశుని భార్యల్లో ఒకరు. ఆమె అభివృద్ధి లేదా సాధనను సూచిస్తుంది. ఈ రూపంలో గణేశుని పూజించడం వల్ల కోరికలు నెరవేరుతాయని, అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. సిద్ధి అనే పదానికి సాధన, విజయం లేదా ఆధ్యాత్మిక జ్ఞానం అని అర్థం. కాబట్టి సిద్ధి గణపతి అంటే సాధనలను, విజయాలను ప్రసాదించే గణపతి అని అర్థం. ప్రాముఖ్యత: హిందూ పురాణాల ప్రకారం ఈ యొక్క సిద్ధి గణపతిని పూజించడం ద్వారా భౌతిక అభివృద్ధి, ఆధ్యాత్మిక అభివృద్ధి, గణేశుని భార్యలు, అందువల్ల సిద్ధి గణపతి రూపం ఆధ్యాత్మిక మరియు భౌతిక విజయాలను పొందడంలో సిద్ధి గణపతి సహాయపడతాడు. గణపతి పెళ్లి చేసుకున్నాడా? ఈ సిద్ధి బుద్ధులు అతని భార్యలా అని అడగవచ్చు. అది సందేహంగానే మిగిలిపోయింది. పురాణాల ప్రకారం గణపతికి ఇద్దరు భార్యలు, సిద్ధి, బుద్ధి. వారి ద్వారా ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. గణేశుడి పెళ్లి వెనుక ఉండే కథ: ఒకనాడు వినాయకుడు తన శరీర ఆకృతి గురించి ఆలోచిస్తూ తపస్సు చేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో తులసి అక్కడికి వెళ్ళి గణేశుని చూసి మైమరచిపోయి గణేశుణ్ణి పెళ్లి చేసుకోవాలనే కోరికను వ్యక్తం చేసినట్లు పురాణాలు చెప్తున్నాయి.
కానీ గణేశుడు బ్రహ్మచారిగా ఉపవాసం ఉండి పెళ్లికి అంగీకరించలేదు. దీంతో కోపాద్రిక్తురాలైన తులసి గణేశుని ఎవరు పెళ్లి చేసుకోరని శపించింది. వినాయకుడు కూడా నిన్ను ఏ ఒక్కరూ మొక్కరు అని శపిస్తాడు. అందుకే వినాయకుని పూజలో తులసిని ఉపయోగించరు. దీంతో గణేశుడు కోపాద్రిక్తుడవుతాడు. గణపతి చర్యకు దేవతలు చాలా భయపడిపోతారు. వారంతా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి సమస్యను పరిష్కరించమని వేడుకున్నారు. గణేశుని మనస్సును చల్లబరచడానికి బ్రహ్మదేవుడు సిద్ధి, బుద్ధి అనే ఇద్దరు అందమైన స్త్రీలను సృష్టిస్తాడు. దీంతో గణేశుడు వారి ఇరువురిని వివాహం చేసుకున్నాయి అని పురాణాలు చెప్తున్నాయి. సిద్ధి అంటే సంపద, శ్రేయస్సు, ఆధ్యాత్మిక శక్తి, బుద్ధి అనే జ్ఞానం. వినాయకుడిని పూజిస్తే బుద్ధి వినాయకుడిని అనుగ్రహంతో మనకి సిద్ధి లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. గణేశుడు బుద్ధికి లాభం అనే కుమారుడు, సిద్ధి ద్వారా శుభం అనే కుమారుడు జన్మించినట్లుగా మరొక పురాణం. ఈ 32 రూపాల్లో ఉచ్చిష్ట గణపతి గణేశుని యొక్క తాంత్రిక రూపం. ఉచ్చిష్ట గణపత్య అనే శైవ శాఖకు ముఖ్యమైనటువంటి దేవత. ఈ రూపానికి నిర్దిష్ట చారిత్రక సంఘటనల కంటే తాంత్రిక సంప్రదాయాల్లో దాని ప్రాముఖ్యత ఎక్కువ. ఈ దేవతకు ఎడమ వైపున ఒక స్త్రీ దేవతతో ఉన్న విగ్రహం మరియు అతనికి నాలుగు చేతులతో ఒకదానిలో తాంబూలంతో తినబడిన కొత్తిమీరతో కూడిన తాంబూలం ఉండడం వంటివి ప్రత్యేకంగా ఉంటాయి. ఉచ్చిష్ట గణపతి ఈ గణేశుని అనేక రూపాల్లో ఒకటి. అతను ఉచ్చిష్ట గణపత్య అనే గణపతి శాఖలో అతని 6 ప్రధాన వాటిల్లో ఒకటిగా చెప్తారు. ఉచ్చిష్ట గణపతి విగ్రహాలు తరచుగా స్త్రీదేవతతో కలిసి ఉంటాయి అంటారు. కొన్ని ఇతిహాసాల ప్రకారం విష్ణువు గణపతిని ప్రార్థించి విజయం పొందినాడు. ఆ కారణంగా సిద్ధి కళ్యాణ దేవాలయం సిద్ధి కళ్యాణం అని పిలువబడుతుంది. గణపతిని సిద్ధి కళ్యాణ అని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఆయన విజయాన్ని ప్రసాదిస్తారు. దేవతల్లో వివాహాల్లో గణపతిని అంగీకరించడం కష్టంగా ఉన్నందున విష్ణువు గణపతికి వివాహం చేయించి వివాహాలను చూసి విజయం సాధించినాడు అని చెప్తారు. దీన్ని సిద్ధి కళ్యాణం అనే పేరు కూడా దారితీసింది అంటారు. తర్వాత 32 రూపాల్లో ఈ ఉచ్చిష్ట గణపతి తాంత్రిక రూపం. అతను గణాధిపత్యుల 6 ప్రధాన పాఠశాలలో ఒకటైన ఉచ్చిష్ట గణపత్య శాఖ ప్రాథమిక దేవత. అతను ప్రధానంగా భిన్నమైన వామాచార ఆచారాల ద్వారా పూజించబడ్డాడు. భక్తి సాహిత్యంలో తరచుగా ప్రస్తావించే వినాయకుడు 32 రూపాల్లో ఇతను ఒకడు.
హేరంబసుత ఉచ్ఛిష్ట గణపత్య శాఖకు చెందిన ముఖ్యుల్లో ఒకరు. ఉచ్ఛిష్ట గణపతి ఉపాసన వామాచారంలో కూడా ఉంది. ప్రతి దేవతోపాసనానికి రెండు వైపులు ఉంటాయి. సాత్విక, తామసికాల్లో సాత్వికం మనకు క్షేమకరం. తామసం వామాచారం అది అనుసరణీయం కాదు. అలాగే ఉచ్ఛిష్టగణ శబ్దం వంటి అశౌచ సమూహాల్లోని శక్తుల్ని వశం చేసుకొని తామసతంత్ర ప్రయోగాలు ఉండవచ్చు. కానీ వాటిని గ్రహించవలసిన పని లేదు. ఇక సాత్వికంగా తాత్వికంగా ఆలోచిస్తే గణపతి వాక్స్వరూపిణిగా, శబ్దస్వరూపిణిగా, మంత్రాధిపతిగా వేదాల్లో పేర్కొనబడ్డాడు. గణానాం త్వాం గణపతి హవామహే అనే వైదిక మంత్రం ఈ భావనలోనే చెప్తుంది. మంత్రములకు గణములు, కవులు అని పేర్లు. వాటిని అధిపతిగా ఉన్న పరమేశ్వర చైతన్యమే గణపతి. మంత్రములన్నీ అక్షరాత్మకములు. అక్షరాలన్నీ నోటి ద్వారా ఉచ్చరింపబడతాయి. అందుకే అక్షరాలే ఉచ్ఛిష్టాలు. సర్వాక్షరములకు మంత్రాలకు మధ్య అయినందున పరబ్రహ్మయే ఉచ్ఛిష్ట గణపతి. సహస్రనామాల్లో జిహ్వ సింహాసన ప్రభువు అనే నామం ఉంది. నోరు అనే కలుగు రంధ్రంలో నాలుక అనే మూషికంపై తిరిగే అక్షరాకృతే ఉచ్ఛిష్ట గణపతి. సాత్వికంగా ఇలా భావించి ఉచ్ఛిష్ట గణపతిని ఉపాసించే వైదికాచారంలో ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఈ విషయాన్ని మహోపాసకులైన కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని వివరిస్తూ జిహ్వాస్థలే నాద విహాగమానం త్వామా హరుచిష్టమిహచ్యలోక్త అన్నారు. ఇంకొక అర్థంలో విశ్వంలో మాయామయమైన విషయాలన్నింటినీ నేతి నేతి అనే నిషేధ వాక్యాలతో తొలగిస్తూ వెళ్తే సర్వోత్కృష్టంగా మిగిలే ఆత్మతత్వమే ఉచ్ఛిష్టం. అదే ఇంద్రియ గణాలు నడుపుతూనే వాటికి అతీతంగా ఉండే పరతత్వం కనుక ఉచ్ఛిష్ట గణపతి. ఇది వేదాంతార్థం. సాత్వ వేదాంత అర్థాలే మనకు ప్రమాణాలు. దీని ఆధారంగా వేదవాక్యాలే గోచరిస్తాయి. అథర్వ వేదంలో పరమాత్మ పరంగా ఉచ్ఛిష్ట శబ్దాన్ని వాడారు. ఉచ్ఛిష్ట నామరూపం చొచ్ఛిష్టే లోకాహిత ఉచ్ఛిష్ట ఇంద్రాచజ్ఞా విశ్వమంతః సమాహితం నవభామిః సముద్ర ఉచ్ఛిష్టోతిష్ఠత దివః అసూర్యో భాత్యుచ్ఛిష్టే అహోరాత్రేసి చ తన్మయి నన్నుచ్ఛిష్టే అసంశచోభౌ లోకో ఉచ్ఛిష్ట అయత్త పక్షి ద్రక్షాపి శిర్మయి అలాంటి వైదిక మంత్రాలు ఉన్నాయి. ఇలా పరిశీలిస్తే గణపతి స్వరూపాలన్నీ వైదికేలని స్పష్టమవుతుంది. ఇది అవతారమూర్తిగా కాక ఉపాస్య దేవతగా మంత్రశాస్త్రాల ద్వారా గ్రహించగలము.
విఘ్న గణపతి అంటే అడ్డంకులను తొలగించేవాడు. వినాయకుడు శివుడు పార్వతుల కుమారుడు. విఘ్న అంటే అడ్డంకి, గణపతి అంటే నాయకుడు. గణపతి అన్ని అడ్డంకులను తొలగించి జ్ఞానానికి దేవుడు. వినాయక చవితి వినాయకుని పుట్టినరోజును భాద్రపద మాసం శుక్ల చతుర్దశి నాడు జరుపుకుంటారు. విఘ్న గణపతి యొక్క ప్రాముఖ్యత అంటే అడ్డంకులను తొలగించేవాడు. విఘ్న గణపతి అన్ని రకాల అడ్డంకులను, సమస్యలను తొలగించేవాడుగా పూజించబడతాడు. జ్ఞానము, వివేకం కలిగించే దేవుడిగా కూడా గణపతి గౌరవించబడతాడు. కొత్త పనులు, పూజలు, ఏదైనా శుభకార్యాలు ప్రారంభించేటప్పుడు విఘ్న గణపతిని మొదటిగా ప్రారంభిస్తారు. గణపతిని శివుడు పార్వతీదేవుల యొక్క కుమారుడుగా పురాణాలు చెప్తున్నాయి. అతనికి ఏనుగు తల రావడం గురించి అనేక కథలు, పురాణాలు ఉన్నాయి. విఘ్న గణపతి. విఘ్న గణపతి అంటే అడ్డంకులను తొలగించేవాడు. గణపతి అనేది అతని పేరు. విఘ్న గణపతిని వినాయక చవితి సందర్భంగా పూజిస్తారు. ఈ రోజున ప్రజలు వినాయకుడి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేసి చివరి రోజున విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. విఘ్న గణపతి ఆందోళన చెందడం మొదలైన వాటిని సూచిస్తుంది. అందువల్ల విఘ్న గణపతిని ఆందోళనలు, అటువంటి అడ్డంకులు మరియు ఇబ్బందులన్నీ తొలగించి పురోగతి మరియు విజయానికి మార్గం సుగమం చేయగల భగవంతుడిగా విఘ్న గణపతిని పూజిస్తారు. ఒక అరుదైన రూపం, ఎందుకంటే అతను రెండు చేతుల్లో శంఖం మరియు చక్రం పట్టుకున్నాడు. ఇది విష్ణువును పోలి ఉంటుంది. ఈ 8 చేతులు స్వామి యొక్క ఇతర చేతుల్లో అతని విరిగిన దంతం మరియు అతనికి ఇష్టమైన తీపి మోదకం, పాసం, ఏనుగు ముళ్ళు, యుద్ధ గొడ్డలి, చెరుకు మరియు పూల బాణం ఉన్నాయి. అతను బంగారు పసుపు రంగులో ప్రకాశవంతంగా ఉంటాడు. అతని శరీరం అంతటా పూర్తిగా ఆభరణాలతో అలంకరించబడి ఉంటాడు మరియు పుష్పమంజరి అని పిలువబడే అతని వంపు తిరిగి తొండం చివర పూల గుత్తిని కలిగి ఉంటాడు. ఇది కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉంది. విఘ్న గణపతిని పూజించడం వల్ల దయగల స్వామి అంటారు. సమస్యలను తగ్గించగలడు మరియు కష్టాలను పరిష్కరించగలడు. ఆయనకు క్రమం తప్పకుండా చేసే హృదయపూర్వక ప్రార్థనలు అడ్డంకులు మరియు ప్రతికూల ప్రభావాలను తొలగించగలనని మరియు భక్తులకు విజయం మరియు శ్రేయస్సును తెస్తాయని నమ్ముతారు. విఘ్న గణపతి మంత్రం.
సంకేషు చాపకుసమేషు కుతారపాస చక్రః స్వదాంతసృణిమజ్ఞరీకసారథ్యైః పాణిసుతై పరిసమీహితభూషణశ్రీ విఘ్నేశ్వరో విజయతేత పానీయసారః. ఈ శక్తివంతమైన భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి విఘ్న గణపతి మంత్రాన్ని విశ్వాసంతో జపించడం ఒక ప్రభావవంతమైనటువంటి మార్గము. క్షిప్రగణపతి. ఈయన వినాయకుడి యొక్క 32 రూపాల్లో క్షిప్రగణపతి ఒకడు. ఈ క్షిప్రగణపతి భక్తుల కోరికలను తక్షణమే తీరుస్తాడు.